మూడు పార్టీల విలీన మహాసభను విజయవంతం చేయడానికి మన రాష్ట్ర నాయకులు ప్రభాకర్ గారు వచ్చారు. దాని విషయంలో మాట్లాడు.
కామ్రేడ్స్, భారతదేశంలో పేదరికం, ఆకలి చావులు వీటికి కారణమైన ప్రధానంగా పెట్టుబడిదారి వ్యవస్థ, భూస్వామ్య అవశేషాలతో కూడుకున్న ఈ రోజున సమాజం ఏదైతే దీని మూలం ఉన్న వైరుధ్యాన్ని తొలగించకుండా ఈ దేశంలో సోషలిజాన్ని, మార్పుని తీసుకురాలేమనే విషయాన్ని మనం అందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో ఏదైతే ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు కావస్తా ఉంది, అందులో 55 సంవత్సరాలుగా మితవాదాన్ని వ్యతిరేకించి, అవకాశవాదాన్ని వ్యతిరేకించి, ఏదైతే సామ్రాజ్యవాద పెట్టుబడిదారుల భూస్వామ్య వ్యవస్థని కాపాడడానికి ఏదైతే పూనుకున్న వాళ్ళని వ్యతిరేకంగా, అదే సమయంలో ప్రజా చైతన్యాన్ని, ప్రజల పోరాట పటిమని తక్కువ అంచనా వేసిన వాళ్ళని, రివిజనిస్టు రాజకీయాలని, ప్రజల పోరాట పటిమని ఎక్కువ అంచనా వేసిన అతివాదాన్ని మనం ఈరోజు వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో విప్లవాన్ని విజయవంతం చేసుకోవడానికి, నూతన సమాజాన్ని నిర్మించుకోవడానికి ఈ దేశంలో ఉన్న విప్లవ పార్టీలు ఐక్యం కాకుండా మనం సాధించలేము. అదేవిధంగా గత భావాలతోనే మనం ఇంకా పట్టుకొని వచ్చే మార్పుల్ని, వ్యవసాయంలో పెట్టుబడిదారీ మార్పుల్ని, ఈ వ్యవస్థ మార్పుల్ని, అంతర్జాతీయ మార్పుల్ని మనం గ్రహించకపోతే, మనం గుర్తించకపోతే, గుర్తించి దానికి తగు కార్యక్రమాన్ని, ఎత్తుగడల్ని రూపొందించుకోకపోతే, అదే పిడివాదంగా దాన్నే పట్టుకొని వేలాడితే విప్లవోద్యమం ముందుకు పోదు, నిర్మాణం జరగదు అని గ్రహించిన ప్రజాపంథా సిపిఐఎంఎల్ పీపీ, సిపిఐఎంఎల్ ఆర్ఐ మూడు పార్టీల్ని దాదాపుగా 2 సంవత్సరాలు సుదీర్ఘంగా చర్చించి ఒక ఏకాభిప్రాయాన్ని రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక విప్లవోద్యమం, బలమైన విప్లవోద్యమాన్ని 16 రాష్ట్రాల్లో నిర్మించడానికి ఇది ఐక్యం అవుతా ఉంది. ఈ నెల 3, 4, 5 3 రోజుల్లో ఖమ్మం జిల్లాలో భారీగా మొదటి రోజు 30-40 వేల మందితోని భారీ ప్రదర్శన, 2 రోజులు 16 రాష్ట్రాలకు చెందిన 300 మంది ఎన్నికైన ప్రతినిధులతోని మహాసభని జరుపుకోబోతా ఉన్నాం. ఈ నందిపేట మండలం నుంచి కూడా వందలాది మంది ఖమ్మం తరలి వెళ్తా ఉన్నారు. ఈ ఖమ్మం మహాసభల్ని, ఐక్యతా మహాసభల్ని విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ నందిపేట మండల కమిటీ కోరుకుంటా ఉంది. అదే సమయంలో ఏది ఏమైనప్పటికీ అమరవీరుల త్యాగాల్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి, వారి ఆశయ లక్ష్యాన్ని విజయవంతం చేసుకోవడానికి ఐక్యతనే దీనికి ఒక పునాది అని ఈ ఖమ్మం మహాసభ పునాది వేస్తుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అమ్మా.
అది బీరువా తాళం మీ దగ్గరనే ఉందా?